హాయ్ అండి అందరికీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. ఈ వీడియో నా ఒక వారం రోజుల ముందే పెట్టాలి, కానీ నేను అప్పుడు తయారు చేసిన అమ్మవారిని ఈరోజు పెట్టుకుని పూజ చేసుకోవడం జరిగిందండి. అది కూడా మనం శారీ కట్టడం ఎంత ఈజీగానండి, ఈజీగా తయారు చేయడం నేను చూపిస్తానండి. మాకు ఎప్పుడైనా సరే వరలక్ష్మి వ్రతానికి మా అత్తగారింట్లో కలసం పెట్టుకునే అలవాటు లేదండి. అందుకని చెప్పి నేను ఎప్పుడు కలసం పెట్టలేదు. కానీ ఇలాగ అమ్మవారిని తయారు చేసి పెట్టుకుంటే మంచిదే కదా అని చెప్పి ఇదిగండి శారీని ఏ విధంగా ఈజీగా కట్టాలో మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. మొదట మనం ఒక పళ్ళెం పెట్టుకుని బేస్లాగా దాని మీద మనం ఎంత ఎత్తు అమ్మవారు కావాలనుకుంటే అంత ఎత్తు కొంచెం చూడండి ఒక గిన్నె పెట్టి గిన్నె పైన మనం కలసం పెట్టు పెట్టుకోవాలనుకునే వాళ్ళు కలసం చెంబు పెట్టేసుకుంటే దాంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసుకుని మనం శారీ కొత్త శారీ పె పెడుతున్నాం కాబట్టి బియ్యం పోసేసుకుంటే మనకి బేస్ చక్కగా ఉంటుందండి. అసలు అటు ఇటు తొణక్కుండా చాలా చక్కగా నిలబడి ఉంటుంది. దాంట్లోకి మనం ఏ విధంగా శారీని చక్కగా అరేంజ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. మొదట మనం ఎప్పుడైనా సరే మనకి శారీలో బ్లౌజ్ పీస్ వచ్చేస్తుంది కదండి, అందుకని చీర చాలా పెద్దగా వస్తుంది. ఆ బ్లౌజ్ పీస్ కూడా ఉంచేసుకుని మనం ఇది నేను రామాయంగ శారీ వలన కొంచెం బుట్టలా వచ్చి ఇలాగా రా బుట్టలా వచ్చిందండి. అదే ఇంకా పట్టు చీర కానీ ఇంకేదన్నా సిల్క్ శారీ కానీ అయితే నిలబడినట్టుగా వస్తుంది. ఇది కూడా ఈ శారీ కూడా ఎంత బాగుందోనండి. ఇది రెడ్ శారీ మూలాన అసలు చీర కడితే ఉన్నదండి అమ్మవారు. అమ్మవారి కొబ్బరికాయ పెట్టి అమ్మవారి ఫేసు పెడితే ఎంత అందం వచ్చిందో మీరే చూడండి. మనం మొదట చీరని చక్కగా పరిచేసుకుని ఒక మూడున్నర మీటర్ల వరకు ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్స్ చేసేసుకుని మధ్యకి పట్టుకుని మనం ఒక తాడు కట్టేసుకోవాలండి. ఆ తాడు కట్టుకున్న కుచ్చిళ్ళన్నిటిని మనం పైన చెంబు పెట్టాం కదండి, ఆ చెంబులోకి పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని చుట్టూ రానిచ్చుకుని మనం వెనకాల ఒక్క పిన్నిస్ పెట్టుకుంటే ఎంత బాగా రెడీ అయిపోతుందోనండి శారీ. మనం ఇంకేమీ చేయక్కర్లేదండి, సింపుల్గా ఈ విధంగా చేసుకుంటే ఒక్క ఫైవ్ మినిట్స్లో మనకి చీర కట్టడం అయిపోతుంది. చెప్పాను కదండి, మొదట మనం ఒక మూడున్నర మీటర్లు నాలుగు మీటర్ల వరకు కుచ్చిళ్ళలా పోసేసుకుని ఆ కుచ్చిళ్ళ మధ్యకు పట్టుకుని మనం ముడిలా వేసుకుని ఆ ముడిలా వచ్చిన దాన్ని మనం చెంబులోకి పెట్టేసుకుంటే చక్కగా ఎంత బాగా వచ్చేస్తుందోనండి మనకి శారీ కట్టుకున్నట్టుగా.
ఇదిగోండి, తర్వాత వన్ మీకు ముందు చూపించింది మొత్తం చీర కట్టేసి ఇలాగ పౌటు కూడా ఫోల్డింగ్ చేసేసి చూపించాను. ఇప్పుడు వివరంగా చూపిస్తున్నాను ఫోల్డింగ్ చేయడం. మనం మూడున్నర మీటర్లు కుచ్చిళ్ళలా పోసేసుకుంటాము. మనం శారీ కట్టుకున్నప్పుడు ఎలా కుచ్చిళ్ళు పోసుకుంటామో అలా పోసుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం పవిట వేసుకునేటప్పుడు ఎలాగా కుచ్చిళ్ళు పెట్టుకుంటామో అలా కుచ్చిళ్ళు పెట్టేసుకుని మూడు పిన్నిసులు పెట్టుకుంటే చక్కగా పవిటలా వచ్చేస్తుందండి. చెంబులోకి మనం కుచ్చిళ్ళన్నిటిని పెట్టేసుకుని వెనక ఒక్క స్టెప్ పిన్ని పెట్టుకుంటే చక్కగా అమ్మవారికి చీర కట్టినట్టుగా వచ్చేస్తారండి. తర్వాత మనం ఇలాగా ఫోల్డింగ్ చేసిన పౌటు కొంగుని వెనక నుంచి ముందుకు తెచ్చేసుకుంటే ఎంతో ఈజీగా చూడండి. ఎందుకన్నానో ఐదు నిమిషాల్లో శారీ కట్టడం అయిపోతుందని. మన మొదట మనం మూడున్నర మీటర్లు కుచ్చులు పెట్టుకోవడమే కొంచెం లేట్ అవుతుందండి. తర్వాత మనం ఒకటిన్నర మీటర్ ఈ విధంగా మన మూడు పిన్నీసులు పెట్టేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. వచ్చేసిన దాన్ని మనం చెంబులోకి ఒక పార్ట్ పెట్టేసుకుని దాని చుట్టూగా ఇలాగ కొంగు వచ్చేటట్టు చేసుకుంటే అసలు ఉన్నారండి అమ్మవారు. ఎంత చక్కగా కుదిరిందోనండి శారీ కట్టడం. మీరు ఎంతో ఈజీగా అని చెప్పాను కదా మీకు, చక్కగా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, ఈ విధంగా మనం శారీని ఫోల్డింగ్ చేసుకోవడం ఈ విధంగా చేసుకోవాలి. మూడున్నర మీటర్లని ఇలా కుచ్చిళ్ళు కుచ్చిళ్ళుగా రెండు వైపులా పట్టుకుని ఎన్ని కుచ్చిళ్ళు వస్తే అన్ని కుచ్చిళ్ళని మనం నాలుగు నాలుగు మీటర్ల వరకు ఇలాగ ఫోల్డింగ్లు చేసేసుకోవాలి. అలా చేసుకున్నాక అప్పుడు మధ్యకి తాడు కట్టేసుకుని దాన్ని చెంబులోకి చేర్చేసుకోవాలి. అలా చేర్చుకుని వెనకాల ఉన్న భాగం వైపు పిన్నిస్ పెట్టేసుకుంటే మనకి చుట్టూ కూడా శారీ కట్టుకున్నట్టు వచ్చేస్తుందండి. అలా వచ్చేసాక మిగిలిన మీటర్న్నర ఉంది కదండి, మనం ఈ విధంగా వెనక నుంచి తీసుకొచ్చి ఎదరికి పెట్టేస్తే చక్కగా చూడండి ఎంత బాగా వచ్చేసిందో. రెడ్ కలర్ శారీ అవడం వలన చూడడానికే కదండి అసలు ఎంత కన్నుల పండుగగా ఉన్నదో. ఇలాగ దేవుడి మందిరం ముందు పెట్టుకుంటే అసలు ఎంత బాగున్నారో అమ్మవారు. అది కూడా ఫేస్ అండి, నేను మా తమ్ముడు వాళ్ళ షాప్లో తెప్పించాను, వెంకటేశ్వర సిల్వర్స్ అండి. అది భీమవరంలో ఉన్నది. వాళ్ళు హోల్సేల్ రేట్లకే చక్కగా వెండి సామాన్లు అన్నీ అమ్ముతారండి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ ఇస్తాను. తరుగు మజూరు లేకుండా మనకి వెండి రేటే పడుతుందండి. చక్కగా ఈ విధంగా కట్టిన కట్టాక మనం మధ్యలో కొబ్బరికాయ పెట్టేసి ఫేస్ తగిలించేసుకుని మనం కావాల్సిన వస్తువులు వేసుకుంటే చక్కగా ఎంత బాగా కుదిరిందోనండి. చూడండి, అప్పుడు నేను తీసిన వీడియోకి ఈరోజు పూజ చేసుకునేటప్పుడు ఫేసు అలాగే కొబ్బరికాయ పెట్టి మీకు చూపిస్తున్నాను.
ఇదిగోండి చక్కగా అమ్మవారి ఫేస్ అయితే ఎంత కన్నుల పండుగగా ఉందనండి. మన వైపు చూస్తున్నట్టు, నీకు నేనున్నాను, అన్నీ నేను చూసుకుంటాను అని నాకు అభయమిస్తున్నట్టు అనిపించిందండి. అసలు అంత చక్కగా ఇలా డెకరేషన్ చేసుకుని అమ్మవారికి మెడలో నగలు వేసి అసలు చూసుకుని ఎంత మురిసిపోవడం జరిగిందోనండి. అందరినీ చల్లగా కాపాడు తల్లి, అందులో నేను ఉండాలి తల్లి అని ఆ తల్లికి మొక్కుకుని చక్కగా అందరినీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించు తల్లి అని ఆ తల్లిని మొక్కుకున్నానండి. అసలు ఈరోజు పూజా కార్యక్రమాలు కానీ అన్నీ కానీ వీడియో మీకు వివరంగా నేను తర్వాత చూపిస్తాను. ప్రసాదాలు చేసుకోవడం కానీ అవన్నీ కుదరడం కానీ ఎంత బాగా కుదిరినాయో. అందులోని నేను సప్త శనివారాల పూజలో నాకు పూజాఫలం దక్కిందండి. ఆ పూజా ఫలాన్ని కూడా నేను ప్రత్యేక వీడియోగా చేసి మీకు త్వరలో పెడతాను. ఇదిగోండి చక్కగా మనం కొబ్బరికాయ పెట్టేసి ఆ ఫేస్కి వెనకాల రెండు రింగ్స్లా ఇచ్చారండి. ఆ రింగ్స్కి కొంచెం మనం పసుపు తాడు కట్టేసి కొబ్బరికాయకి కొబ్బరికాయకి వేసేస్తే చక్కగా ఫేస్ చక్కగా సెట్ అయిపోయింది. చూడండి ఎంత బాగా కుదిరిందో. ఈ విధంగా మనం చక్కగా ఈజీగా శారీ కట్టడం మీకు చూపించాను కదా. ఎప్పుడైనా ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు ఇలా ఈజీగా శారీ కట్టేసుకుని చక్కగా అమ్మవారిని నిలబెట్టుకున్నట్టుగా మనం డెకరేషన్ చేసుకోవచ్చు. ఇదిగోండి కొబ్బరికాయ పెట్టేసి ఫేసు ఫేస్ పెట్టేస్తే చక్కగా అమ్మవారు సిద్ధమైపోతారండి. అసలు ఎంత బాగా వచ్చిందో శారీ కట్టడం కానీ, అలాగే ఆ ఫేస్ చూస్తుంటే అసలు నిర్మలమైన మనసుతోటి ఆ తల్లి ఉన్నది కదా అనిపించిందండి. అంత బాగున్నది ఆ ఫేసు. చెప్పాను కదండి మీకు, మా తమ్ముడు వాళ్ళది సిల్వర్ షాప్ అండి. ఆ షాప్లో తెప్పించాను. అమ్మవారు ఫేస్ చాలా బాగున్నది. చక్కగా మీరు కూడా ఇలా కావాలనుకుంటే నాకు డిస్క్రిప్షన్లో కామెంట్స్లో తెలియచెప్పండి, మీకు వాళ్ళ షాప్ నెంబర్ ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. అందరూ చల్లగా ఉండాలి తల్లి, అందులో నేను ఉండాలని నేను మనస్ఫూర్తిగా తల్లిని కోరుకున్నాను. చక్కగా ఆ తల్లికి ఇలాగా శారీ కట్టుకుని, మాకు కలసం లేదని చెప్పాను కదండి, అందుకని చెప్పి ఫోటో పెట్టి పూజ చేసుకుని ఇలాగ అమ్మవారిని ఏర్పాటు చేసుకుని, అలాగే పళ్ళెంలో ఇదిగోండి గజరాజులని, ముత్యాల గజరాజులని గోల్డ్ గోల్డ్ కలర్ వచ్చి ముత్యాల గజరాజులు వస్తాయండి. వాటిల్ని వాటితోటి చక్కగా పళ్ళెంలో అలంకరించుకుని ఆ తల్లి ఫోటోకి గజలక్ష్మి అమ్మవారిని పెట్టుకుని స్వర్ణ స్వర్ణధనలక్ష్మి అమ్మవారి విగ్రహం ఉంటుందండి నాకు చిన్న విగ్రహం. ఆ విగ్రహం పెట్టి చుట్టూ కూడా ముత్యాల తా ముత్యా ముత్యాల ఏనుగులను పెట్టుకుని చక్కగా పూజించుకున్నానండి. అమ్మవారికి కుంకుమ పూజ, అలాగే ఎప్పుడైనా సరే ఏ పూజ చేసుకున్నా ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి మటుకు మళ్ళీ అష్టోత్తరం చదువుకుని చక్కగా కుంకుమ పూజ చేసుకున్నానండి. ఈ విధంగా ఈ వరలక్ష్మి వ్రత పూజ ఎంత బాగా జరిగిందో, చక్కగా జరగడం కానీ అలాగే ఆ తల్లిని కీర్తించడం కానీ ఎంత బాగా చేసుకున్నానండి. చక్కగా మీరందరూ కూడా ప్రతి పండుగని మానుకోకుండా, అది కూడా శ్రావణ మాసంలో అస్సలు పూజలు మానకూడదండి. చక్కగా అందరూ కూడా ఈ శ్రావణ శుక్రవారాలు కానీ అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు నోములు కానీ చేసుకుంటారండి. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.